మాదాపూర్ సున్నం చెరువులో హైడ్రా కూల్చివేతలు జరుగుతున్నాయి. సున్నం చెరువు మొత్తం విస్తీర్ణం ఇరవై ఆరు ఎకరాలు. చెరువు ఫుల్ ట్యాంక్ లెవెల్ పదిహేను ఎకరాల ఇరవై గుంటలు. రెండు వేల పదమూడులో సున్నం చెరువుకు సర్వే చేసి ఐడి నెంబర్ కేటాయించారు హెచ్ఎండిఏ అధికారులు. రెండు వేల పద్నాలుగులో సున్నం చెరువు ఎఫ్టీఎల్లో నిర్మించిన వారికి నోటీసులు జారీ చేశారు. హెచ్ఎండిఏ ఇరిగేషన్ రెవెన్యూ అధికారుల సమక్షంలో ఎఫ్టీఎల్కు పెన్షన్ నిర్వహించారు అధికారులు. సున్నం చెరువు శేరిలింగంపల్లి, బాలానగర్ రెండు మండలాల మధ్యలో ఉండటంతో కబ్జాలను పట్టించుకొని రెవెన్యూ అధికారులు సర్వే చేసినప్పుడు పదిహేను ఎకరాల ఇరవై మూడు గుంటల్లో చెరువులోనే నీళ్లున్నాయి. కబ్జా చేసిన భారీ షెడ్స్, భవనాలు కూల్చివేస్తున్నారు హైడ్రా అధికారులు. సున్నం చెరువు ఎఫ్టీఎల్లో ఉన్న సర్వే నెంబర్లు పదమూడు, పద్నాలుగు, పదహారు పదుల సంఖ్యలో షెడ్స్ నిర్మించి వ్యాపారాలు నిర్వహిస్తున్నారు కబ్జాదారులు. భారీ పోలీస్ బందోబస్తు నడుమ కొనసాగుతున్నాయి హైడ్రా కూల్చివేతలు.
నోట్లో ఉంచావయ్యా, ఎవడ్రా నీకు పదవి ఇచ్చింది? పేద ప్రజల మీద నానా ఆ విలాసు కూడా కొట్టండి రా, విలాసు కూడా కొట్టండి. పేదల దగ్గరికి వచ్చేస్తే ఏమొస్తుందంట ఆస్తులు? ఏమొస్తాయి? మా ఇల్లు ఇక్కడ ఉంది సార్. మా జీవనాధారం చూపిస్తారండి.
ఈరోజు హైడ్రా అధికారులు బోరబండ సున్నం చెరువు పక్కనే ఉన్న బిల్డింగ్స్, ఇల్లులు డిమాలిష్ చేస్తున్నారు. నేను హైడ్రా కమిషనర్ గారికి, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి గారికి ఇంతకుముందు కూడా చెప్పిన, ఇవాళ కూడా చెప్తున్నా. ఈ ఫాతిమా ఓవైసీ కాలేజ్ని మీరు ఎప్పుడు డిమాలిష్ చేస్తారు? వాళ్ళకి నోటీస్ కూడా పంపించేసినారు. మళ్ళీ ఇంకా లేట్ ఎందుకు అవుతుంది? ఇవాళ జనాలు అంటున్నారు, ఈ హైడ్రా కాదు, ఇది హై డ్రామా నడుస్తుంది. పేదోళ్ళది ఇల్లులు పొలగొట్టడానికి ఇమీడియట్గా వీళ్ళ దగ్గర జేసీబీలు, పెద్ద పెద్ద మిషన్లు దొరుకుతుంది. మళ్ళీ ఈ ఫాతిమా కాలేజ్ని పలగొట్టడానికి ఎందుకు ఇంత లేట్ అవుతుంది? ఏదో కాంప్రమైజ్ అయిపోయిందా ముఖ్యమంత్రికి ఎంఐఎంఓలకి? లేక అక్బరుద్దీన్ ఓవైసీ వార్నింగ్ ఇస్తే ముఖ్యమంత్రి గారు భయపడ్డారా అని జనాల్లో ఈ విధంగా ఒక చర్చ జరుగుతుంది. నేను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ఒక్కటొక్క మాట చెప్తున్నా, మీరు ఇంత పెద్ద ఎత్తున హైడ్రా ఒక కమిటీని ఇలా మీరు యాక్టివ్ చేసినారు, దానికి ప్రత్యేకంగా ఒక కమిషనర్ అపాయింట్ చేసినారు. ఎక్కడెక్కడ చెరువులు కబ్జా అయింది దానికి మళ్ళీ ఒక్కసారి క్లీన్ చేయాలి, చెరువుల్ని కాపాడాలని ఒక మీరు డిసిషన్ తీసుకున్నారు.
కానీ ఎప్పటి వరకు మీరు ఓవైసీ కాలేజ్ని డిమాలిష్ చేయరు, అప్పటి వరకు మీరు ఫెయిల్ అనుకోండి. అప్పటి వరకు మీ ఫెయిల్. ఏ రోజు మీరు ఫాతిమా ఓవైసీ కాలేజ్ని డిమాలిష్ చేస్తారు కదా, మొత్తం తెలంగాణకి మీరు హీరో అవుతారు. నేను ఓపెన్ చెప్తున్నా, మీరు తెలంగాణకి హీరో అవుతారు. ఎందుకంటే గతంలో ఎన్నో ముఖ్యమంత్రులు వచ్చినారు, కానీ ఈ ఓ చెరువుల్ని కబ్జా చేసుకున్నారు, గవర్నమెంట్ ల్యాండ్ని కబ్జా చేసుకున్నారు. చాలా వరకు వీళ్ళు ఎమ్మెల్యేస్ కానీ వీళ్ళు కార్పొరేటర్స్ కానీ ఒక టీం తయారు చేసి, ఒక మా భాషలో ల్యాండ్ జిహాద్ ఒక టీం తయారు చేసి వీళ్ళు ల్యాండ్ కబ్జా చేసుకున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మీరైతే హైడ్రా కమిషనర్ నుంచి ఒక నోటీస్ అయితే పంపిస్తున్నారు, కానీ డిమాలిష్ ఏ రోజు చేస్తారు తెలంగాణ ప్రజలు డేట్ అడుగుతున్నారు. ఆ డేట్ చెప్పాలని నేను ముఖ్యమంత్రి గారికి కోరుతున్నాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!